ఫెయిల్ అయిపోయి ఇప్పుడు దైవజనుడు వచ్చి ఏలీతో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు, అయ్యా నీవు దేవుని కంటే నీ పిల్లలను నీవు గొప్ప చేసినావు, నీ పిల్లలు నీ మాట వినలేని స్థితిలోనికి నువ్వు తీసుకొని వచ్చినావు. మూడోది ఏంటంట, నీ పిల్లలను నువ్వు అడ్డగించలేదయ్యా, ప్రోత్సహిస్తే ఏం పర్వాలేదు, చూసి చూడనట్టుగా, చూసి చూడలేనట్టుగా నువ్వేం పర్వాలేదులే, ఏం పర్వాలేదులే, నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన కూడా అవసరము. అప్పుడప్పుడు ఏం కావాలంట, కట్టె కూడా అవసరం అంట. నువ్వు ప్రార్థన చేసినాను కూడా, ఎందుకంటే తండ్రి పిల్లల పట్ల మూడు విషయాలు ఉంటాయంటండి. ఒక్క వచనం చదివి మనము ముగించుకుందాం. మొదటి తెస్సలోనికకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చూడండి. మొదటి తెస్సలోనికకు రాసిన పత్రిక 2వ అధ్యాయాన్ని మనం చదువుకున్నప్పుడు వాక్యము మనకు అంటా ఉన్నది. మొదటి తెస్సలోనికకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మనం చదువుకున్నప్పుడు చూడండి, అక్కడ వాక్యము 11వ వచనం నుండి.